హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం బుడమేరు విజయవాడ సిటీలో ఎట్లా ప్రవహిస్తుంది అనేది అయితే చూడబోతున్నాం. అయితే నేను బ్యాక్ సైడ్ నుంచి అయితే వస్తున్నానండి. అంటే ప్రవాహము ఎక్కడ దాకా ఎండ్ అవుతుందో ఆ ఎండ్ పాయింట్ కాంచి స్టార్టింగ్ పాయింట్కి అయితే వెళ్తాను. ఇది ఎండింగ్ మనకి విజయవాడలో అయితే రామవరప్పాడు ఏరియా నుంచి అయితే ఎండ్ అవుతుంది. మనం చూస్తున్న ఏరియా వచ్చేసరికి రామవరప్పాడు ఏరియాలో ఉన్న బుడమేరు ప్రవాహం అయితే చూస్తున్నాము. ఈ కనబడుతున్న ఈ లైన్ మీరు చూస్తున్నారు కదండి, మీ కర్సర్ కనబడుతున్న లైన్ అనేది బుడమేరు అన్నమాట. ఇది రామవరప్పాడు కట్ట అండి. రామవరప్పాడు మధురా నగర్, ఇది సత్యనారాయణపురం వరకు అయితే ఉంటుంది ఈ కట్ట. ఈ కట్ట మొత్తం మనకి డైరెక్ట్గా సత్యనారాయణపురం దాకైతే వెళ్తుంది. మధ్యలో వచ్చేసేసరికి గుణదల ఏరియా అయితే రావడం జరుగుతుంది. ఈ కట్ట తిరిగే ఏరియా చూసుకున్నట్లయితే గనక ఎండింగ్ పాయింట్ మనకి ఇటు మధురా నగర్, దేవీనగర్ అండ్ రాజరాజేశ్వరిపేట ఏరియాలు అయితే వస్తాయి. ఈ రాజరాజేశ్వరిపేట మధురా నగర్ ఏరియాకి మధ్యలోనే ఇటు నందమూరి నగర్ కావచ్చు అండ్ భారతీ నగర్లు కావచ్చు ఏరియాలు అయితే ఉంటాయండి. సో మనకి మెయిన్గా చెప్పాలి అంటే ఈ బుడమేరు విజయవాడ సిటీ మధ్యలోంచి వెళ్ళడం వల్ల ఎప్పుడైనా ప్రవాహం అధికంగా వచ్చిందంటే ఖచ్చితంగా విజయవాడ మీరు చూపించిన ఈ ఏరియాస్ అన్ని కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి. ఎందుకంటే మొత్తం కూడా ఇది సిటీ మధ్యలోంచే వెళ్తుంది. చూడొచ్చు, ఎక్కడ కూడా మీకు అన్ని కూడా ఇల్లులు, ఇల్లు మధ్యలోనే ఈ బుడమేరు ప్రవాహం అనేది ఒక కాలువ ప్రవాహం వలె ఉంది. ఇట్లాగా మనకి బుడమేరు ప్రవాహం మనకి ఇటు స్టార్టింగ్ విజయవాడకి అయితే మనకి వైఎస్ఆర్ కాలనీ జక్కంపూడి నుంచి రావడం అయితే జరుగుతుంది. చాలా బాగా ఎఫెక్ట్ అయిన ఏరియా జక్కంపూడి అండి. ఎందుకంటే స్టార్టింగ్ అక్కడి నుంచే ఈ ప్రవాహం ఇటు రామవరప్పాడు రింగు వరకు మొత్తం 25 కిలోమీటర్ల దూరం విజయవాడ సిటీ మధ్యలోంచి అయితే ఈ ప్రవాహం అనేది ప్రవహిస్తుంది అనమాట. సో చాలామంది కస్టమర్స్ అయితే అడుగుతున్నారు ఏ రకంగా విజయవాడ సిటీలో బుడమేరు ప్రవహిస్తుందో అనే వీడియో ఒకటి చేయమని. సో దాని గురించి వీడియో చేశాను.